హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మజార్ డైరీ ఫామ్లో శంషాబాద్లో ఉన్నాము. ఆ, పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ దగ్గర ఉన్నాము. గత ఇరవై సంవత్సరాలుగా మజార్ బై బన్నీ, జాఫరాబాది జాఫరాబాది ముర్రా గేదెలు అయితే తెచ్చి అమ్మడం జరుగుతుంది. ఈ రోజు నేను బన్నీ గేదెల గురించి టోటల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. బన్నీ గేదెలు మూడు రకాలు ఉన్నాయి చూడొచ్చు. కొమ్ములు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవచ్చు. చిన్న కొమ్ము ఉంది, నార్మల్గా పెద్ద కొమ్ము ఉంది. కొమ్ము ఉన్నంత మాత్రాన ముర్రా, బన్నీ, జాఫరాబాది ఆ విధంగా చెప్పొద్దు. బన్నీ అనేది మీకు కజ్బుజ్ మెయిన్గా హర్యానా, ఆ, గుజరాత్లో, ఆ, పాకిస్తాన్ బార్డర్ దగ్గర కజ్బుజ్ అనే ప్రాంతంలో ఈ బన్నీ అనేది ఉంటుంది. ఒక్కొక్కటి మాల్వారీస్ అని ఆ, పెంచే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క ఆ, వంశం దగ్గర ఒక నాలుగు వందల ఐదు వందల గేదెలు అయితే ఒక వంశం వాళ్ళు పెంచడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫేస్ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే ఇది వానకి, ఎండకి, మీకు చలికాలానికి దేనికైనా తట్టుకుంటాయి. చిన్న ఫేస్ ఉండి చూసుకోవచ్చు. కొమ్ములు ఏ విధంగానూ ఉంటాయి. చిన్న ఫేస్ ఫేస్ ఉండి ఈ కర్వుడు ఉంటుంది. ఫేస్ కాడ చిన్న కర్వ్ ఉంటుంది. ఇంకొకటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి అడ్డర్ క్వాలిటీ ఉంటుంది. ఇది ఈ ఈ గేదె చూడండి, ఈ గేదె చూసుకోవచ్చు, ఈ గేదె చూడండి. ఈ విధంగా కర్వ్ అనేది ఉంటుంది. హెడ్ కాడ ఈ విధంగా కర్వ్ వస్తుంది. చిన్న ముఖం ఉంటుంది. ఒక బాలిష్ అంతనే ఫేస్ స్ట్రక్చర్ ఉంటుంది. ముర్రాకైతే చాలా పొడుగు ఉంటుంది, కానీ బన్నీకి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చర్మం అనేది చాలా ఆ, చాలా పల్చగా ఉండదు, కొంచెం దొడ్డుగా ఉంటుంది. ముర్రాక్ అనేది పల్చగా ఉంటుంది, కానీ ఆ, బన్నీకి అనేది కొంచెం దొడ్డుగా ఉంటుంది. ఎందుకంటే ఏ వెదకైనా సెట్ అవుతాయి. ఓపెన్ గ్రేజింగ్లో కూడా మీకు పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు ఇస్తే, అదే మీరు మంచిగా మేపితే బన్నీలో కూడా పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు రిస్క్ తీసుకోవద్దు. ముర్రా ఏంటంటే కొంచెము హెల్తీగా, కొంచెము మనకు హెల్త్ పరంగా ఆ, కొంచెం ఆ, సతాయిస్తుంటాయి. అంటే హెల్త్ కొంచెం దానికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉండదు ముర్రాకి. అదే ముర్రా కన్నా కంపేర్ చేసుకుంటే బన్నీ ఇమ్యూ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అన్నిటికన్నా తక్కువ ఇమ్యూనిటీ పవర్ దేనికన్నా ఉందంటే అది మన జాఫరాబాద్ అని చెప్పొచ్చు. కానీ మిల్క్లో హై జాఫరాబాద్ ఉంటుంది. ఆ, ఇంకొకటి తొందరగా కోలుకోవాలంటే అసలు రోగాలే రావద్దు దేనికన్నా. ఒక ట్వంటీ పర్సెంట్ రోగాలు దీనికి ఉంటే ఫార్టీ పర్సెంట్ ముర్రాకు ఉంటుంది, ఒక సిక్స్టీ పర్సెంట్ అనేది మనకు ఆ, ఆ, జాఫరాబాద్కి ఉంటుంది. బన్నీకి అనేది ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఉంటుంది. ఆ, ఆ, తొందరగా క్యూర్ అవుతుంది వచ్చినా కూడా. మిల్క్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఫేస్ స్ట్రక్చర్ కానీ దానికి అక్కడ ఉన్న దానికి చూడండి కొమ్ములు చూసుకో. అది ముర్రా అని చెప్పలేము, అది కూడా బన్నే. కానీ కొమ్ములు చూడండి దగ్గర ఉంది, కొంచెం దూరం దీనికి ఉంది, చాలా దూరం అనేది దీనికని చూడొచ్చు. కాంటాక్ట్ చేయండి కావాల్సిన వాళ్ళు, స్క్రీన్ మీద నెంబర్ ఉన్న వాళ్ళు. ఆ, ఆ, ఇంకొకటి ఏంటంటే కొంచెం ఈ గేదెలు అనేది కొంచెం గజ్జి గజ్జి టైప్ ఉంటాయి. ఎందుకంటే రెండు వందల గేదెలలో ఉంటుంది కాబట్టి ఆ, వాళ్ళు చాలా తక్కువ మెయింటైన్ చేస్తారు. దాన కూడా చాలా చాలా తక్కువ ఇస్తారు. అదే మన ఆంధ్ర తెలంగాణ వస్తే దాన పెంచడం వల్ల మిల్క్ కెపాసిటీ అనేది కూడా బన్నీకి చాలా పెరుగుతుంది, తొందరగా సస్టైన్ అవుతాయి ఇవి.